అరే అసలు ఏం జరుగుతుంది ఏమో, ఏం అర్థమైతలేదు. అసలు యుద్ధం ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ఆపేశారు? అరే నేను మాట్లాడదామంటే ఒక్కళ్ళు లేరే నా దగ్గర, తెలుసుకుందామంటే నాకు చెప్పడానికి ఒక్కరు లేరే ఇక్కడ.
ఏమైంది ఏమైంది తాత, నీ బాధేంది? యుద్ధం ఎందుకు అయిపోయిందా? పాకిస్తాన్ నా కొడుకులకి ఒకసారి ఛాన్స్ ఇద్దామనని సీజ్ ఫైర్ ఆపేశారు మోదీ గారు. ఈ మన రెండు దేశాల మధ్య అమెరికా ఒక ఒప్పందానికి మాట్లాడింది, అందుకే ఇప్పుడైతే యుద్ధం ఆపేసిండ్రు.
అదే మన్మడా, అదే మనం చేసిన పెద్ద తప్పు. ప్రతిసారి ఇలాగే యుద్ధం చేయడం, మళ్ళీ ఆపేయడం, తర్వాత మళ్ళీ ఆ పాకిస్తాన్ కొడుకులు మన వాళ్ళని అటాక్ చేయడం, తర్వాత మళ్ళీ మనం యుద్ధం మొదలు పెట్టడం, ఇది మామూలు అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎవరో ఒక దేశం వాడు ఒప్పందం కుదుర్చడం, ఇలాగే జరుగుతూ వస్తుంది.
అవును తాత, మరి ఒప్పందం చేసుకోకపోతే ఇలాగే యుద్ధం చేసుకుంటా పోతే మనకు కూడా నష్టమే. ఇప్పటికే మన సైనికులు కొంతమంది చనిపోయిండ్రు, ఆ విషయం నీకు తెలియదా?
అవును మనవడా, నాకు అందుకే కోపం వస్తుంది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ దొంగ పాకియాళ్ళు దొంగ లెక్క అటాక్ చేసి మన భారతీయులని చాలా మందిని పొట్టన పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా మన మోదీ గారు ప్రపంచ పటంలో ఈ పాకిస్తాన్ ని లేకుండా చేయాలనేది నా కోరిక మన్మడా.
తాత, నువ్వు చెప్పేది నిజమే, కానీ మన చేతిలో ఏముంది చెప్పు.
అవును మన్మడా, మన చేతిలో ఏముంది, సామాన్య మానవులం మనం. నాకు ఆపరేషన్ సింధూర్ న్యూస్ వినంగానే ఎక్కడ లేని సంతోషం అనిపించింది. కానీ ఇప్పుడు సీజ్ ఫైర్ ఆపేసినాం, ఒక ఒప్పందానికి వచ్చినామని అనగానే చాలా బాధగా ఉంది మన్మడా. ఇప్పుడేమో ఇలా ఉంటాం, ఇంకొక 2-3 సంవత్సరాలలో మళ్ళీ ఆ పాకి నా కొడుకులు మళ్ళీ దొంగ దెబ్బ తీస్తారు మనల్ని. అప్పుడు మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, మళ్ళా మనం యుద్ధం చేస్తాం, కొంతమంది చనిపోతారు. తర్వాత మళ్ళీ ఎవడో ఒక దేశంగా వచ్చి ఈ ఇద్దరి దేశాల మధ్య ఒప్పందం కుదుర్చుతాడు. ఇగో ఇట్లనే చూస్తున్నా మనమడా నేను నా చిన్నప్పటి నుంచి. ఏం మారింది చెప్పు.
అవును తాత, ఈ పాకి నా కొడుకు ఎప్పుడు దొంగ దెబ్బ తీసుకుంటూనే ఉంటాడు తాత. అసలు భారతదేశం తలుసుకుంటే ఈ పాకిస్తాన్ ఎంత తాత. ఈ పాకి నా కొడుకులని అసలు భూమి మీద లేకుండా వేయాలి తాత.
అదే మనమడా నేను అనేది, ఈ పాకీనా కొడుకులకి తినడానికి తిండి, తాగడానికి నీళ్లు కూడా ఉండవు సరిగ్గా. కానీ వాళ్ళ బతుకుదెరువు గురించి ఆలోచించకుండా మన భారతదేశం మీద ఏడుచుకుంటుంటారు ఎప్పుడు దొంగ నా కొడుకులు. మన మీద ఎప్పుడు దాడి చేసుకుందామని చూస్తా ఉంటారు దొంగ నా కొడుకులు. పాపం మన టూరిస్టులని పహల్గాముల అమాయకులని కాల్చి చంపిండ్లు ఈ పాకినా కొడుకులు. అందుకే ఈ పాకినా కొడుకులని లేకుండా వేయాలి మన్మడా.
ఓ తాత, అగో మోదీ గారు వచ్చిండ్రు మన ఊరికి. హోరీ అవ్వ, మోదీ గారు మనతో మాట్లాడడానికి వచ్చినట్టున్నారు.
అవును మన్మడా, నేను అసలు ఊహించనే లేదు. నిజంగా మీరు మోదీ గారేనా?
నేను మోడీనే. నేను తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఒప్పుకోలేకపోతున్నారు కదూ.
అవును మోడీ గారు, మీరు అసలు ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? యుద్ధం చేసి పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా చేసుంటే నేను సంతోషించేవాడిని.
నువ్వు అనుకున్నదే నా మనసులో కూడా ఉంది. కానీ దేనికైనా ఓపిక అనేది ఉండాలి. సమయం చూసి కొట్టాలి పాకి నా కొడుకులని. ఇప్పుడు ఒప్పందం చేసుకున్నంత మాత్రాన వాళ్ళని వదిలేసినట్టు కాదు. దీని వెనుక ఒక ప్లాన్ ఉంది. ముందు ముందు మీకే అర్థమవుతుంది.
అంటే మోడీ తాత పాకిగాళ్ళని వదిలేదే లేదంటారా? మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటుండు ఈ పాకి నా కొడుకులని? చెప్పండి మోడీ తాత, చెప్పండి.
అవును చెప్పండి మోడీ గారు, తొందరగా వినాలని ఆతృతగా ఉంది. అంటే పాకినా కొడుకులని వేసేసుడేనా మరి?
చెప్పాను కదా, దానికి ఒక ప్లాన్ ఉంది. అప్పటిదాకా యుద్ధం ఆపేయడం జరిగింది. మీరు ప్రశాంతంగా ఉండండి. సమయం కోసం వేచి చూడండి. ఈ పాకి నా కొడుకులని దెబ్బ కొట్టే రోజు ఒకరోజు తప్పకుండా వస్తుంది. ప్రపంచ మ్యాపులో పాకిగాళ్ళని లేకుండా చేయడమే నా ధ్యేయం. జై హింద్.
అరే మన్మడా, అంటే మన మోడీ గారు ఏదో పెద్ద స్కెచ్ వేసిండు.
అవును తాత, మన మోదీ గారు పెద్ద ప్లాన్ తోనే ఉన్నాడు. అందుకే మనం ప్రశాంతంగా వేచి చూడాలి. ఏదో ఒకటి చేసి పాకిగాళ్ళని భూమి మీద లేకుండా చేస్తాడు తప్పకుండా.
అవును మన్మడా, నేనే అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నా. దేనికన్నా సమయం రావాలి.
అవును తాత, ఇప్పుడు యుద్ధం ఆపేసినంత మాత్రాన పాకిగాళ్ళను వదిలేసినట్టు కాదు. చెప్పాడు కదా మోదీ గారు ఓ ప్లాన్ ఉందని. చూద్దాం ఏం జరుగుతుందో.
మీరు కూడా మాలాగే ఓపికతో ఎదురు చూడండి. తప్పకుండా ఏదో ఒక రోజు ఈ పాకిగాళ్ళని లేపేద్దాం. జై హింద్.
తొందరలో ఈ పాకి నా కొడుకుల నామరూపాలు లేకుండా చేసే ఒక రోజు కోసం వేచి చూద్దాం. జై హింద్.